ముఖ్యంగా సంక్రాంతి పర్వదినం రోజున మనం చేసేటువంటి స్నానం చాలా ప్రత్యేకమైంది. ఎవరైతే ఈ రోజున స్నానం చేసి వారి పెద్దలకు తర్పణాలను విడుస్తారో వారికి బ్రహ్మలోక ప్రాప్తి లభిస్తుంది. అలాగే వారికి వారి పెద్దల యొక్క ఆశీస్సులు ప్రతి వేళలో ఉంటాయి. ముఖ్యంగా పితృదోష కార్యక్రమాలలో చేసేటువంటి ఏవైనా దోషాలు ఉంటే అవి అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా సంక్రాంతి రోజున చేసేటువంటి స్నానం, దానం, పూజ అనే మూడు విధులు తప్పకుండా నిర్వహించాలి. సూర్యోదయానికి ముందే నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టి తలంటు స్నానం చేయాలి. అలాగే జాతకంలో శని వల్ల మనకు కలిగే కష్టాలు మనము ఈ సంక్రాంతి రోజున నలుగు పెట్టి స్నానం చేసినట్లయితే అవి తీరిపోతాయి. ముఖ్యంగా శరీరానికి నువ్వుల పిండితో మనము మర్దన చేసుకుని నలభై ఎనిమిది నిమిషాలు ఉంచి ఆ తర్వాత స్నానం చేయాలి. అయితే ఈరోజు మనం స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం రేగుపళ్ళు అలాగే బంతి పువ్వు రెక్కులను మనము స్నానం నీటిలో వేసుకోవడం మంచిది. ముఖ్యంగా మనం స్నానం చేసేటప్పుడు రేగుపళ్ళు మనల్ని తాకుతూ ఉంటే మనలో ఇప్పటి వరకు నిద్రావస్థలో ఉన్నటువంటి అనేక ఇంద్రియాలు యాక్టివేట్ అవుతాయి, అంటే ప్రోత్సహించబడతాయి, ఉత్తేజింపబడతాయి. అవి ఆ విధంగా ఉత్తేజితం అయితేనే మనము చాలా యాక్టివ్గా ఉండగలుగుతాము. అన్నింటిలో కూడా తెలివైన ఆలోచనలను చేయగలుగుతాము. ముఖ్యంగా మన తలపై రేగుపళ్ళు పడ్డప్పుడు మన ఎప్పటి నుంచో నిద్రావస్థలో ఉన్నటువంటి జ్ఞానరంధ్రం లేదా బ్రహ్మరంధ్రం యాక్టివేట్ అవుతుంది. అది అది కనుక ఉత్తేజితం అయితే మనలో జ్ఞానం పెరుగుతుంది, ఉత్సాహత పెరుగుతుంది, ఆరాటం పెరుగుతుంది. అందుకే ఈ రోజున మనం స్నానం చేసేటువంటి నీటిలో రేగుపళ్ళు, తమలపాకులు ఇంకా బంతి పువ్వు రెక్కలను చేర్చుకొని స్నానం చేయటం మంచిది. అలాగే ఈ సంక్రాంతి రోజున బ్రాహ్మణుని ఇంటికి పిలిచి నువ్వులు, బెల్లమును దక్షిణగా ఇవ్వాలి. దీనివల్ల మనకు ఆరోగ్యం, ధన సంపద అభివృద్ధి చేకూరుతాయి. అలాగే స్త్రీలు ఈ రోజున పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు, పువ్వులు, వస్త్రాలు మొదలైన వాటిని దానంగా ఇచ్చినట్లయితే వారికి సుమంగళి ప్రాప్తం లభిస్తుంది. ముఖ్యంగా దీర్ఘ సుమంగళి ప్రాప్తం లభిస్తుంది. భాగస్వామితో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు తీరిపోతాయి. సకల పీడలు తొలగిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.